బలాల్లో కూడా ఇప్పుడు మన పద్ధతి ప్రకారం కూడా మనము గ్రహబలమన్నా బాగుండాలి, గృహబలమన్నా బాగుండాలి, దైవబలమన్నా బాగుండాలి, వాస్తుబలమన్నా బాగుండాలి అని మనము అన్నీ ఆలోచిస్తుంటాము. ఒక స్థలం కొనినా కానీ, ఒక ఇల్లు నిర్మాణం చేసినా కానీ, పాత ఇల్లు కానీ కొత్త ఇల్లు కానీ అన్నీ మనం గమనిస్తుంటాము. ఈ వాస్తు కూడా మనము సంపూర్ణంగా నమ్మవలసిన విషయాలు. ఈ విషయాల్లో కూడా మనం గృహ నిర్మాణం చేసినా కూడా ఖాళీ స్థలంలో ఉన్నా కూడా nairuti భాగం నుంచి కూడా ఇంటి నిర్మాణం చేస్తుంటాము. nairuti మూలంటే రాక్షసులు అంటారు, లక్ష్మీ మూలు అంటారు. ఆ స్థానం నుంచి గృహ నిర్మాణం చేసుకుంటూ వస్తుంటారు. ఇక esanyamlo ఖాళీ స్థలాలు ఉండాలి, తూర్పు దిశలో ఖాళీ స్థలం ఉండాలి. ఎంత ఖాళీ స్థలం ఉంటే ఆ యొక్క యజమానికి వంశాభివృద్ధి, ధనాభివృద్ధి కలుగుతుంది అని కూడా మనము సంపూర్ణమైన నమ్మకంతో కూడా వివరిస్తుంటాము. ఇది కూడా అందరూ కూడా చక్కగా నమ్మవలసిన విషయాలు. వాస్తును కూడా మనం తక్కువ అంచనా వేయకూడదు. ఇక nairuti భాగంలో ఎత్తు భాగం రావాలి. ఇక ఈ యొక్క ఈశాన్య భాగంలో బరువులు తక్కువగా కూడా మనము గృహ నిర్మాణం చేసుకోవాలి. esanyamlo ఖచ్చితంగా గేటు భాగం ఉండాలి. అదే రకంగా ఉత్తర esanyamlo కూడా గేటు ప్రహారము, గేటు భాగం కూడా ఉండాలి. ఇలా స్థలం ప్రకారంగా మనకి వాస్తు ప్రకారంగా గృహ నిర్మాణం కానీ, ఏదైనా ఫ్యాక్టరీలు కానీ, ఏదైనా కార్యాలయాలు కానీ మనం నిర్మాణం చేసుకున్నామంటే ఆ యొక్క దిశకు అధిపతి ఇంద్రుడు. ఆ దిశలు కూడా వారి యొక్క ఉండే గృహాలు కానీ, వాళ్ళ కార్యాలయాలు కానీ, ఇక వ్యాపార స్థలాలు కానీ, ఇంద్రుడు కాబట్టి ఇంద్రభోగంగా ఉంటుంది. అన్ని విధాలు కూడా వ్యాపారం కూడా దినదినాభివృద్ధి జరుగుతుంది, కార్యాలయాలు కూడా దినదినాభివృద్ధి జరుగుతుంటాయి. ధనపరంగా కానీ అధికారపరంగా కానీ అన్ని విధాలు కూడా అనుకూలంగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ రెండు భాగాల్లో మనము గేటు నిర్మాణం చేసుకుంటాము. ఇక వాయువ్య భాగంలో అన్ని కావలసిన బాత్రూములు ఇలాంటివి కూడా నిర్మాణం చేస్తుంటాము, లెట్రిన్లు నిర్మాణం చేస్తాము. ఇలాంటి అనుకూల దిశ. ఆ భాగంలో కూడా అనుకూలత లేకపోతే ఆగ్నేయ దిశలో కూడా నిర్మాణం చేసుకోవచ్చు. ఇక లోపల వాస్తు ప్రకారం కూడా మనము గృహంలో కూడా కానీ ఎక్కడైనా కానీ అనేక బరువులు పెడుతుంటాము. ఈశాన్య భాగంలో పూజా మందిరము, ఆ ప్రదేశంలో కానీ ఇనుప వస్తువులు లాంటివి కానీ, చీపురు లాంటి పొగ లాంటి వాటివి కానీ అలాంటివి కూడా ఆ ప్రదేశంలో ఉంచరాదు. దానివల్ల కూడా మనకు ధనహాని కలుగుతుంది. దానివల్ల కూడా కుటుంబంలో కూడా అనేక అవకతవకలు కూడా వస్తుంటాయి. ఇది కూడా మనం గమనించవలసిన ముఖ్యమైన విషయాలు. ఇక ఆగ్నేయ భాగంలో లోపలి భాగంలో వంట రూములో మనము వంట రూమ్ పెట్టుకుంటాము. వంట రూమ్లో కిచెన్ పెడతాము. ఆ కిచెన్లో కూడా వంటకు సంబంధించిన పరికరాలే పెట్టుకుంటాము. ఇంకా nairuti లో bedroom ఉంటుంది. ఆ bedroom లో కూడా మనము తూర్పు శిరస్సు పెట్టి నిద్రించామంటే దానివల్ల సుఫలితాలు వస్తుంటాయి. దక్షిణ శిరస్సు పెట్టి నిద్రించరాదు. ఉత్తర దిశ కూడా పెట్టేసి కూడా మనం నిద్రించరాదు. దీనివల్ల కూడా అనేక అవకతవకలు జరుగుతుంటాయి. దీనివల్ల కూడా కొన్ని మనకు అనేక లోపాల వలన అనేక కష్టాలు నష్టాలు కూడా మనకు గుర్తిస్తుంటాయి. ఇవి దిశలు. కామన్ హాల్ ఉంటుంది. కామన్ హాల్ కూడా అవి కూడా సక్రమంగా ఉంటే మనకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈ వాస్తుపరంగా కూడా సింహద్వారాలు తగిన ఆయాలతో కట్టుకున్నామంటే ఆ యొక్క ప్రదేశాలు కూడా అనుకూలంగా, ఆ వాస్తు విరుద్ధంగా కాకుండా అనుకూలమైన ఫలితాలు చేస్తుంటాయి. వీటి వల్ల కూడా మనకు శుభయోగాలు జరుగుతుంటాయి. మంచి లాభస్థాయిలో ఉంటాము. దానివల్ల కూడా దినదినాభివృద్ధి జరుగుతుంది. దీనివల్ల కూడా మనం ముఖ్యంగా వాస్తును నమ్మదగ్గ విషయము. ప్రతి ఒక్కరు కూడా వాస్తును పఠించి పాటించి సంపూర్ణ ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాము.